హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం healthy and tasty sweet recipe అయితే ఉసిరికాయలతో చేసి చూపిస్తున్నానండి. నా స్టైల్లో చూసేయండి. మరి హెల్దీ క్యాండిల్ కోసం హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలను అయితే తీసుకున్నానండి. బాగా శుభ్రం చేసుకోవాలి. ఉసిరికాయలు మ్యాక్సిమం కొంచెం గట్టిగా ఉండేలాగైతే చూసుకోవాలండి. ఇలాంటి హోల్స్ ఉన్న గిన్నె ఉన్నట్లయితే అందులోని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లో 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని బాగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయలను అయితే ఉంచి మూత పెట్టుకొని 10-12 నిమిషాలు అయితే మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత అన్ని ఉసిరికాయలను కూడా టర్న్ అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకొని మరొక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత అండి మూత అయితే తీస్తున్నానండి. చూడండి, చాకుతోనైనా స్పూన్తోనైనా ఇలా గుచ్చినట్లయితే ఈవెంట్గా లోనకి అనేది వెళ్తుందండి. ఇలా వెళ్ళింది అంటే బాయిల్ అయిపోయినట్లేనండి ఉసిరికాయలు. మూత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా చెయ్యితో ఇలా పుష్ చేస్తే చాలండి, ముక్కలు అయిపోయి లోనున్న పిక్క అనేది బయటకు వచ్చేస్తుంది. అన్ని ఉసిరికాయలకి కూడా ఇలా పిక్కలు అయితే తీసేసుకోవాలండి. ముక్కలన్నిటినీ కూడా ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని 2 ఇంచెస్ వరకు అల్లం ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ముక్కలు అనేది లేకుండా గట్టిగా ఉన్నట్లయితే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇది మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే ఒక కప్పు కొలతతోనైతే వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు అయితే అయ్యిందండి. క్యాండిల్స్ తయారీ కోసం స్టీల్ పెనమైనా నాన్ స్టిక్ పెనమైనా వాడాలండి. నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ అయితే 1 కప్ అయితే అయ్యిందండి. ఏ కప్పుతోనైతే ఉసిరికాయ పేస్ట్ వేసుకున్నానో అదే కప్పుతో బెల్లం తురుమును కూడా వేసుకున్నానండి. మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ పేస్ట్ అయితే స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 మినిట్స్ మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం మొత్తం కరిగేటట్టు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదండి. ఇలానే కలుపుతూ మరొక 2 మినిట్స్ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకొని ఉడికించుకున్నట్లయితే మంచి కలర్ అనేది వస్తుందండి. చూడండి, 2 నిమిషాల తర్వాత కాస్త చిక్కపడింది కదా. మరి కాస్త చిక్కపడడం కోసం, తొందరగా అవ్వడం కోసం ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని అయితే వేసుకోవాలండి. మొక్కజొన్న పిండిని వేసుకొని కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మొక్కజొన్న నీళ్ళను ప్యాన్లో వేసుకొని వెంటనే బాగా కలిసేటట్టు కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 నిమిషాలు అయితే కలుపుతూ బాగా ఉడికించుకోవాలండి.
2-3 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత కాస్త చిక్కపడింది కదండి. టేస్ట్ కోసం 1 స్పూన్ యాలకుల పొడిని అయితే వేసుకున్నానండి. చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వలన. మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకొని మరొక 2-3 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాలు బాగా ఉడికించుకున్నాం కదండి. ఇలా ఉడికిన తర్వాత కాస్త చిక్కపడింది కదండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వలన ప్యాన్ అతుక్కుపోకుండా మంచి కలర్ ఫ్లేవర్తో క్యాండిల్ అనేది రెడీ అవుతుందండి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఉసిరికాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన ఈ క్యాండిల్ రెడీ అవ్వడానికి కాస్త టైం పడుతుందండి. మరొక 5-6 నిమిషాలైతే మంటను మీడియం టు హైలో పెట్టుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. ప్యాన్ అతుక్కుపోకుండా సపరేట్ అయినంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలండి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. ప్యాన్ అతుక్కుపోకుండా 80% అయితే రెడీ అయిపోయిందండి. ఈ టైంలోనే కాస్త ముద్ద తీసి రౌండ్ బాల్లా చుట్టినట్లయితే చపాతీ ముద్దలాగైతే రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిందంటే క్యాండిల్ రెడీ అయినట్లు కాదండి. మరి కాస్త అయితే మనకి ఉడికించుకోవాలండి. మరొక 5-6 నిమిషాలు అయితే క్యాండిల్ రెడీ అవ్వడానికి నాకైతే టైం పట్టిందండి. దగ్గరే ఉండి ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత కూడా మరొక 5-6 నిమిషాలు అయితే నేను ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించుకున్నా కూడా ఏమీ మాడిపోదండి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత అయితే ప్యాన్ అండ్ పూర్తిగా సపరేట్ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని 2-3 నిమిషాలు బాగా చల్లారనివ్వండి. చెయ్యికి నెయ్యి అప్లై చేసుకొని మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఇలా తయారు చేసుకున్న ఉసిరికాయ క్యాండిల్స్ను పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొకటి తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్న క్యాండిల్స్ను 6 మంత్స్ అయితే ఎయిర్ కంటైనర్ డబ్బాలోనైతే స్టోర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒకటికి ఒకటి అతుక్కుపోకుండా నేను షుగర్ పౌడర్ని అయితే చేసుకొని ఒక కోటింగ్ అయితే వేసుకున్నానండి. మనం చేసుకున్న అన్నిటికీ కూడా షుగర్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ ఉసిరికాయ స్వీట్ క్యాండిల్స్ అయితే రెడీ అయిపోయావండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. My video మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి my video చూసినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.